Andhra Pradesh రాజకీయాలు, ఇటు తెలంగాణ రాజకీయాలు రెండు వైపులా ఓ పెను సునామీ రాబోయే రోజుల్లో రాబోతుందా? ysrcpparty ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీ ఉండగా తెలంగాణలో బీఆర్ఎస్ ప్రతిపక్ష హోదాలో ఉంది. ఇప్పుడు రెండు ప్రతిపక్ష పార్టీలు ఒక్క తాటిపైకి రాబోతున్నాయా? తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు ఒక్కసారిగా ఓ పేరు మళ్ళీ చర్చకు వచ్చే అవకాశం ఉందా? ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పేరు తెలంగాణ గడ్డ మీద హైదరాబాద్ నడిబొడ్డున మరోసారి మారు మోగబోతుందా? ఇప్పుడు ఈ ప్రశ్నలకే రాజకీయ వర్గాల్లో గాసిప్ గట్టిగానే వినబడుతుంది. ముందుగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు చాలా దూకుడు స్వభావం ఉన్న రాజకీయ నాయకుడే కాదు, అత్యంత శక్తివంతమైన పార్టీ ysrcpparty అని, అత్యంత శక్తివంతమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అనేది అందరికీ తెలిసిన వాస్తవమే. నీతి నిజాయితీ కాదు, ధర్మంగా కూడా రాజకీయాలు నడిపే ఏకైక రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాతే అంటారు చాలామంది. చెప్పిన మాటకు కట్టుబడి ఉండడం అయితేనేమి, రాజకీయాల్లో ఇచ్చిన మాటకు లైన్ దాటకుండా సంక్షేమ నిధులు ఇచ్చిన దాఖలాలకు పోతేనేమి, ఎటు చూసినా ఏమి చేసినా jagan తర్వాతే ఎవరైనా అనే తట్టుగా కేవలం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా చేసిన పరిపాలనే దిక్సూచిగా చెప్పిన ఘనత jagan. ఒకప్పుడు jagan అన్న పేరు చెబితే ఆంధ్రాలో రాజకీయ భూకంపమే. కానీ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత పరిస్థితి కాస్త మారింది. అధికారం రాలేదు, పార్టీని రీబిల్డ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కేంద్రం నుంచి కొత్తగా ప్రెషర్ మొదలైంది. కేసులు, రాజకీయ ఒత్తిడులు ఇవన్నీ chandrababu డైరెక్షన్కు ఒక ఆయుధంగా మారింది. వీటిని ఖాతరు చేయని jagan తన స్ట్రాటజీ మాత్రం పక్కాగా ఆంధ్రాలో పెట్టేశారు. రాజకీయాల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ గెలిచేది నేనే, మళ్ళీ ప్రజలకు మంచి చేసేది నేనే అంటూ కూడా jagan ఇప్పటికే శపథం చేస్తున్నారు. jagan ఇక కేవలం ఆంధ్రాకే పరిమితం అవుతారా, సౌత్లో ఒక కీలక ఆటగాడిగా మారాలని కూడా చూస్తున్నారా అంటే అవును అనే సమాధానం కూడా తెలంగాణ వైపు నుంచి రావడం ఇప్పుడు సంచలనానికి అడ్రస్గా మారింది. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఆంధ్రాకే పరిమితం కావాల్సిన అవసరం లేదని, తెలంగాణ వైపు కూడా ఖచ్చితంగా చూడాల్సిన అవసరం ఉంది అంటూ తెలంగాణ రాజకీయ అభిమానులు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని అపారంగా ప్రేమించే అభ అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇప్పటికీ అదే అభిమానంతో ఉన్నారు అనేది ఇటీవల హైదరాబాద్కు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడే అర్థమైంది అసలు సిసలైన సినిమా. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నాయి ఇక్కడ, అయినా తెలంగాణలో jagan వైఎస్ఆర్ బ్రాండ్కు బ్రతికే ఉంది అనే దానికి ఆధారాలు కాదు, ప్రూఫ్సే ఉన్నాయి ఏకంగా. తెలంగాణలో ఇప్పటికే గ్రామాల్లో పేదల మధ్య క్రిస్టియన్ మైనార్టీ ఓటర్లలో వైఎస్ఆర్ పేరు ఒక ఎమోషన్ అలాగే కంటిన్యూగా ఉంది.
జగన్కి తెలిసిన విషయమే ఇదంతా కూడా. వైఎస్ఆర్ సంక్షేమ బ్రాండ్ను తెలంగాణలో మళ్ళీ ప్లే చేయవచ్చా? అదే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుందా? ఆ రకమైన అడుగులు ముందుకు పడతాయా? ఇదంతా ఓవర్ నైట్లో కాదు, కానీ స్లోగా హెల్దీగా ఖచ్చితంగా అదే మూడ్లోకి పడే అవకాశాలు రాబోయే కాలంలో ఉంది అంటున్నారు చాలామంది విశ్లేషకులు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి చాలా బలమైన పార్టీ. కాంగ్రెస్ గెలిచి బీఆర్ఎస్ త్రుటిలో ఓడిపోయింది రెండు వేల ఇరవై మూడున మూడు ఎన్నికల్లో. కానీ ఆ తర్వాత కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని పుంజుకుంటున్నట్టు పెద్దగా కనిపించడం లేదు. కానీ ఇటీవల కేసీఆర్ పెట్టిన ప్రెస్ మీట్కు ఆదరణ బ్రహ్మాండంగా వచ్చింది. అక్కడ కేసీఆర్, ఇక్కడ జగన్ నిజంగా బలమైన రాజకీయ నాయకులే, మీలాగే ఉండాలి దమ్ములా అంటూ కూడా చాలామంది చెబుతుంటారు. ఇప్పుడు అందరూ అడిగే ప్రశ్న ఇదే, తెలంగాణ కేసీఆర్, ఆంధ్ర జగన్ కలిసి పనిచేస్తారా? అఫీషియల్గా ఎవ్వరూ ఒప్పుకోవడం లేదు. ఒప్పుకుంటారా ఒప్పుకోరా పక్కన పెడితే హైదరాబాద్లో, బెంగళూరులో, ఢిల్లీలో మూడు నాలుగు సార్లు సన్నిహిత నేతల మధ్య మీటింగ్ జరిగాయి అన్నది ఖచ్చితంగా బలంగా వినబడుతున్న మాటలు. అయితే ఇక్కడ కామన్గా కనబడుతుంది ఒకటి, కేసీఆర్ తెలంగాణ తీసుకొచ్చిన రాజకీయ నాయకుడు, తెలంగాణ ఏర్పాటులో క్రియాశీలకమైన పాత్ర పోషించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది కేసీఆరే. కేసీఆర్కు తెలంగాణ ప్రజల పట్ల గట్టి ఎమోషన్ ఉంది. ఇటీవల దారి తప్పుతున్న ఎమోషన్ను మళ్ళీ దారికి తెస్తారా? అది సాధ్యమవుతుందా? ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇండైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీని పరిపాలిస్తున్న రేవంత్ రెడ్డి, ఏకంగా chandrababu, వీళ్ళిద్దరూ ఒక్కటే దిక్సూచి వ్యక్తులు. జగన్, కేసీఆర్ ఈ ఇద్దరికి కామన్ శత్రువు, ఇద్దరికి కేంద్రంతో సమస్యలు, ఇద్దరికి కాంగ్రెస్ బీజేపీ మీద చాలా దారుణమైన అసంతృప్తి. అందుకే పూర్తి అలయన్స్ కాకపోయినా మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండొచ్చు అనే టాక్ అయితే ఇప్పుడు బలపడుతుంది. తెలంగాణలో ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ వేదికగా ఒక పార్టీ పెట్టి ఆ పార్టీతో అలియన్స్లో కేసీఆర్ ఉంటారు అనేది ఇక్కడ చర్చకు వస్తున్నమాట. బీఆర్ఎస్తో అలియన్స్లో భాగంగా తెలంగాణలో సైతం ఎన్నికల్లో గెలిస్తే ఇటు తెలంగాణ అటు ఆంధ్ర రెండు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాలు ఉంటాయి అనేది ఇక్కడ వినబడుతున్నమాట. కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ అధికారంలోకి రావచ్చు, పూర్తిగా తన చేతిలోనే ఉంటుంది కాబట్టి ఒక పార్టీ అనేది జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా హైదరాబాద్ వేదికగా పెడతారు. హైదరాబాద్ వేదికగా తన పార్టీ సొంతంగా ఉంటుంది. లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటి రాజకీయాలు బహుశా నచ్చుతాయి అయితే నేనైతే అనుకోవడం లేదు. తను ఎంతసేపు తను సింగిల్గా పోరాడతాడు, సింగిల్గానే తన అటెంప్ట్ ఉంటుంది. నిజంగా పార్టీ పెట్టాలని అంటే తాను సొంతంగా పార్టీ పెట్టే ఆలోచన చేస్తారు తప్ప పొత్తులకు పోయే రకం జగన్ కాదు. కానీ అప్పటి జగన్కు ఇప్పుడు రాబోయే జగన్కు చాలా తేడా ఉందంటున్నారు మరో వర్గం జనాలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాటలు వినకపోవడం వల్లే రెండు వేల ఇరవై నాలుగులో ఓటమి పాలయ్యాడు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు క్రమశిక్షణ రాజకీయాలకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. కాబట్టి జగన్ రాజకీయాన్ని రాజకీయం లాగే చేసే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ పొత్తులకు పోకపోవచ్చేమో కానీ తెలంగాణలో వేదికగా బీఆర్ఎస్ పార్టీకి పొత్తుగా తన కొత్త పార్టీ తెలంగాణలో తన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీని నిలబెట్టి ఆ పార్టీ పూర్తిగా సంపూర్ణంగా కేసీఆర్కు మద్దతు తెలిపే అలయన్స్లో భాగంగా ముందుకు అడుగులు వేయొచ్చు రాబోయే కాలంలో అన్నదే ఇక్కడ ప్రాథమికంగా వినబడుతున్న టాక్. తెలంగాణలో ఎన్నికలు ఒక ఏడాది ముందే రావచ్చు. రాజకీయ వర్గాల్లో ఇప్పుడు అదే మాట వినబడుతుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడులోనే తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కాబట్టి రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా ఖచ్చితంగా ఇక్కడ ఎన్నికలు జరుగుతాయి. అంటే రాబోయే రెండు సంవత్సరాల్లో ఎన్నికలు ఉన్నాయి. ఇక్కడ రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిలో ఎలాగో తెలంగాణలో ఎన్నికలు ఉంటాయి. అంటే దాదాపు ఈ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ రెండు సంవత్సరాలే చాలా కీలకం. కాంగ్రెస్ ప్రభుత్వం గద్దె దిగాలన్నా గద్దె దించాలన్నా బీఆర్ఎస్ ఈ పన్ ఇరవై నాలుగు నెలలు చాలా గట్టి పోరాట యుద్ధం చేయగలిగితేనే సాధ్యమవుతుంది. లేదు అనుకుంటే త్రుటిలో తప్పితే ఏదైనా జరగచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం మీద పబ్లిక్ అసంతృప్తి పెరిగితే ఎర్లీ ఎలక్షన్స్ కూడా ఇంకా జరగవచ్చు అనేదే రాజకీయ నిపుణులు చెప్తున్నారు. బీఆర్ఎస్ ఇక్కడ ఒంటరిగా పోతుందా లేక అండగా వైఎస్ఆర్సీపీ పార్టీని సపోర్టుగా తెచ్చుకుంటుందా ఇక్కడ అన్నది ఇక్కడ ప్రథమంగా ఎంట్రీ టైమింగ్ కనబడుతుంది. jagan పార్టీ తెలంగాణలో పోటీ చేస్తే ఎవరు నష్టపోతారు అనేది కనుక చూస్తే సూటిగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ తెలంగాణలో పార్టీ పెట్టి ఆ పార్టీ ఆల్రెడీ వైసీపీ ఉంది కాబట్టి దాన్ని బలోపేతం చేస్తూ తెలంగాణలో కేసీఆర్కు మద్దతుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అడుగులు వేయగలిగితే, ఆయన కూడా కొన్ని సభలు పెట్టి ఇక్కడ తెలంగాణ ప్రజలకు తన చరిష్మాను చూపించగలిగితే ఇక్కడ సూటిగా కాంగ్రెస్, టీడీపీ, బీజేపీకి గట్టి ఎదురు దెబ్బ తగలక తప్పదు. ముఖ్యంగా హైదరాబాద్లో తెలుగుదేశం పార్టీ కూటమికి పెద్ద దెబ్బ తగులుతోంది. మైనారిటీ ఓట్లు కావచ్చు, సైలెంట్ ఆంధ్ర ఓటర్లు, వైఎస్ఆర్ ఎమోషన్స్ ఇవన్నీ కూడా వెరసి బీఆర్ఎస్కు అనుకూలంగా మారిపోతాయి. ఇవి అన్నీ jagan వైపు టిల్ట్ అవ్వచ్చు. అందుకే రాజకీయ వర్గాల్లో ఈ రకమైన టాక్స్కి ఇప్పుడు బలం చేకూరుతుంది. jagan తెలంగాణలో గట్టిగా దిగితే హైదరాబాద్లో టీడీపీ కొట్టుకుపోక తప్పని పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు పెద్దగా నిలబడి ఉందని అనుకోలేము, కానీ ఉన్న కాస్తో కూస్తో నమ్మకం కూడా పూర్తిగా వ్యానిష్ అవుతుందన్నదే మాట. ఢిల్లీకి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున షాక్ వస్తుంది. ఎందుకంటే jagan, కేసీఆర్ ఇద్దరు అపార శక్తివంతమైన రాజకీయ నాయకులు. ఇది ఇద్దరి కలిస్తే చిన్న విషయం కాదు. jagan, కేసీఆర్ కలిసి ఆడితే సౌత్లో కొత్త బ్లాక్ ఏర్పడుతుంది. కేంద్ర రాజకీయాలకు పెను ప్రమాదంగా కూడా ఇది రాబోయే కాలంలో మారే అవకాశాలు లేకపోలేదు. అందుకే ఢిల్లీ పెద్దలకు గల్లీలో వణికించే దిశగా jagan, కేసీఆర్ రాబోయే కాలంలో అడుగులు వేసే ప్రణాళికలు సిద్ధమవుతున్నాయనే సమాచారం వస్తుంది. ఢిల్లీ పెద్దలు ఈ కదలికల్ని క్లోజ్గా కూడా గమనిస్తున్నారనేది క్లియర్గా కనబడుతుంది. ఇది కేవలం రాష్ట్ర రాజకీయాలకే కాదు, నేషనల్ లెవెల్లో గేమ్ చేంజింగ్ ఆబ్జెక్ట్ అవుతుంది రాబోయే ఏళ్లలో రాజకీయం.
నిజంగా వాస్తవానికి ఇదంతా జరుగుతుందా లేదా ఉత్తదేనా అంటే ఇక్కడే ట్విస్ట్. ఇప్పటి వరకు ఎవ్వరు కూడా అధికారిక ప్రకటన అయితే ఇప్పటికీ చేయలేదు. వాస్తవానికి ఇక్కడ బీఆర్ఎస్ కూడా పూర్తి స్థాయిలో యాక్టివ్గా లేదు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సైతం పూర్తిగా సైలెంట్గానే రాజకీయాన్ని నడుకొ నడిపిస్తున్నారు. అలపాదలపంగా ప్రెస్ మీట్లు పెడుతున్నారు. అన్యాయం జరిగిన చోట గట్టిగా తన గొంతు ఎత్తుతున్నారే తప్ప పూర్తిగా ప్రతిపక్ష హోదాను వంద శాతం ఇక వీళ్ళు మొదలు పెట్టలేదు. రాబోయే ఈ రెండు వేల ఇరవై ఆరు మధ్యలో నుంచి బహుశా jagan అక్కడ యాక్టివ్ అయ్యే పరిస్థితి ఉంది. కేసీఆర్ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు నుంచి యాక్టివ్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సమయం మెల్లిమెల్లిగా దగ్గరికి వస్తూనే ఉంది. ఆల్రెడీ ఎన్నికలు అయిపోయి తెలంగాణలో రెండున్నర సంవత్సరాలు అవుతున్నాయి. ఆంధ్రాలో దాదాపుగా పంతొమ్మిది ఇరవై నెలలకు వచ్చేసింది. కాబట్టి ఇక యుద్ధాలు మొదలు పెడితేనే మరో దశాబ్ద అంటే మరో రెండేళ్లలో ఎన్నికలు, రెండున్నర ఏళ్లలో ఎన్నికలు వస్తాయి. కాబట్టి వాటికి సిద్ధం కావాలి. రాజకీయాల్లో పొగ లేకుండా మంట అస్సలు ఉండదు. మరి ఆ పొగ ఎక్కడి నుంచి వస్తుంది, మంట ఎలా ఉండబోతుంది చూడాల్సిందే, రాబోయే కాలంలో డిసైడ్ కావాల్సిందే. మొత్తానికి jagan తెలంగాణ వైపు చూస్తున్నారా? కేసీఆర్తో అండర్స్టాండింగ్ ఉందా? ముందస్తు ఎన్నికలకు వస్తే గేమ్ మారుతుందా? ఈ ప్రశ్నలకు మీరు సమాధానంగా ఏమైనా చెబుతారా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియపరచండి. ఏదేమైనా అల్టిమేట్గా at the end of the day నమ్మిన ప్రజలకు మోసాలు చేయకుండా నమ్మిన ప్రజలకు న్యాయం చేస్తూ అడుగులు వేయగలిగే రాజకీయం ఉంటేనే మనగడ, లేదంటే చాలా ఇబ్బందే అవుతుంది, అది ఏ రాజకీయ పార్టీ అయినా సరే. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.